హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఇప్పుడైతే టైము మార్నింగ్ సిక్స్ థర్టీ అయ్యిందండి. నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను కాబట్టి హ్యాపీగా టిఫిన్కి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నైటు మినపప్పు నానబెట్టాను కదండి టిఫిన్ కోసమని. సో ఇప్పుడు ఈ పప్పు మొత్తం కడగాలన్నమాట. కడిగేసి మిక్సీ పట్టి దీనిలో నూక కలిపి పక్కన పెట్టుకోవాలి. సో టిఫిన్కి ఈరోజు దోశలు వేద్దాం అనుకుంటున్నాను. పిండి అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు చట్నీ కోసం అయితే రెడీ చేసుకోవాలి. pallilachatney చేద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికోసం పల్లీలను అయితే ఇలా వేపుకుంటున్నాను. ఇవి బాగా వేపిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా చట్నీ కోసం అయితే రెడీ చేసుకొని చట్నీ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇంకా చట్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే దోశలు వేయకుండా రాగి జావ చేస్తున్నాను. సో పిల్లలు మా హస్బెండ్ లేచి బ్రష్ చేస్తున్నారనమాట. వాళ్ళు బ్రష్ చేసి వచ్చిన వెంటనే వాళ్ళకి రాగి జావ కలిపి అయితే ఇచ్చేసాను. తర్వాత ఇంకా నేను దోశలు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మా దేవాన్స్ చూసారు కదా, ఇంకా నా చుట్టూనే తిరుగుతాడు, కిచెన్లోనే ఉంటాడు. అలాగా
చట్నీ తయారు చేస్తాను, దోశలు కూడా వేసేస్తున్నాను కదా, ఇంకెందుకు ఆలస్యం, బ్రష్ చేసి మా ఇంటికి అయితే వచ్చేయండి, దోశలు తినేసి వెళ్దురు. కానీ ఇప్పుడు దోశలు వేసాక మా హస్బెండ్కి టిఫిన్ పెట్టి ఇచ్చేస్తే తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు పిల్లలకు కూడా దోశలు తినిపిస్తాను. తర్వాత ఇంకా వాళ్ళకి స్నానం చేపించి ఆడుకోమని చెప్పాను. టైం అయితే నైన్ థర్టీ అయింది. చాలా వేడిగా ఉందండి, అప్పుడే ఎండ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను టిఫిన్ చేసేసి ఫ్రెష్ అయిన తర్వాత ఫ్లోర్ మొత్తం క్లీన్ చేస్తాను. తర్వాత టిఫిన్ చేశాక కొంచెమే ఉన్నాయి ఈరోజు గిన్నెలు అయితే, అవి కూడా క్లీన్ చేస్తాను. ఇంకా వీడియో ఎడిటింగ్లో కూర్చుంటే లెవెన్ నుంచి వన్ వరకు వీడియో ఎడిటింగ్కే అయిపోయిందండి టైం మొత్తము. ఇంకా వన్ అయిపోయింది. పిల్లలకి ఆకలేస్తుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను. రైస్ పెట్టేసి ఇంక ఈరోజు కర్రీ అయితే ఏం వండలేదు. మార్నింగ్ దోశలు తిన్నారు కదా, ఇంకా అలా వాటర్ అడుగుతూనే ఉన్నారు పాపం. ఇంకా అందుకోసమని కొంచెం కర్డ్ రైస్ పెడదాము, కొంచెం చల్లగా ఉంటుంది అలా అని చెప్పి స్నాక్స్ పెట్టి పెరుగన్నం అయితే తినిపించాను. ఇప్పుడు ఇంకా నేను కూడా లంచ్ చేసేసి బట్టలన్నీ మడత పెడుతున్నాను. ఈ బట్టలు ఉతుక్కోవడము, వీటిని మడత పెట్టి మళ్ళీ కబోర్డ్లో సర్దుకోవడము, మళ్ళీ ఇంకా బట్టలు ఏమైనా ఉంటే మిషన్లో వేయడం, లేదంటే ఉతకడము, మళ్ళీ అవి మడత పెట్టడము, గిన్నెలు తోముకోవడము, ఇంక ఇదే పని అయిపోతుందండి రోజులో సగము. చాలా చిరాకు వస్తుంది ఇంక చేసిన పని అలా చేస్తూ ఉండడానికి. మళ్ళీ ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు అంటారు. ఇలాంటి వాళ్ళని చూస్తే ఏం చేసినా పాపం లేదనిపిస్తుంది.
అండి ఇప్పుడైతే టైము ఈవినింగ్ సిక్స్ అయ్యిందండి. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే అసలు నిద్రపోలేదు. ఇంకా బట్టలన్నీ మొత్తం ఫోల్డ్ చేసేసి కబోర్డ్స్లో అయితే సర్దేశాను. ఇంకా ఉతకాల్సిన బట్టలే ఉన్నాయి తప్ప ఉతికిన బట్టలు అయితే ఒక్కటి కూడా ఉంచలేదు, మొత్తం ఫోల్డ్ చేస్తాను. రోజులో సగం దానికే అయిపోతుందండి, బట్టలు ఉతకడానికి, అవి మడత పెట్టడానికి, సర్దడానికి, ఇంకా గిన్నెలు తోమడానికి, ఇంకా ఇదే సరిపోతుంది. సో ఇంకా ఇప్పటి వరకు ఆ టైము అంతా అలా అయిపోయింది. కొన్ని షార్ట్స్ వీడియోస్ ఉంటే అవి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేశాను.
రేపటి నుంచి అవైతే మీకు షేర్ చేస్తాను అనమాట. ఇప్పటికైతే అప్లోడ్ చేసి ఉంచాను. ఇప్పుడైతే పిల్లల కోసము ఒక హెల్దీ రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదేనండి, pallilaladdu చేద్దాం అనుకుంటున్నాను. సో మా దేవాన్ష్కి అంటే మా చిన్న బాబుకి స్వీట్ అంటే ఇష్టము. సో వాడికి బయట నుంచి స్వీట్స్ కొనకుండా ఇలా పల్లీలతో లడ్డు చేసి పెడితే ఎలాగో వాడు స్వీట్ తిన్నట్టు ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది కదా.
ఇదిగోండి, ఈ కప్పు నిండా పల్లీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు బాగా వీటిని ఫ్రై చేయాలి. తర్వాత దీనిలోకి బెల్లము, నేను మార్కెట్లో ఆర్గానిక్ బెల్లము అని చెప్తే హాఫ్ కేజీ తీసుకున్నానండి. నార్మల్ షాప్లో కొనే బెల్లం కంటే ఇది చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు దీన్ని ఎలా మెత్తగా చేయాలి, ఎలా చిన్న చిన్న ముక్కలు చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఇంట్లో అయితే కత్తిపీట ఉంటుంది కదా, దాంతో కోరితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా కత్తిపీట అది లేదు, చాకుతో తీస్తున్నా రావట్లేదు అని చెప్పి యూట్యూబ్లో చూస్తే ఇలా టూ బౌల్స్ పెట్టి అందులో బెల్లం పెట్టి స్టవ్ ఏమో సిమ్లో పెట్టి పెడితే బెల్లం మొత్తం మెత్తగా అవుతుంది అని చెప్పి అన్నారు. ఇలా చాలాసేపు ట్రై చేశాను, అసలు అవ్వట్లేదు. ఆ లోపల ఉన్న గిన్నె మాడిపోతుంది కానీ ఈ బెల్లం అయితే మెత్తగా అవ్వట్లేదు. ఇంకా ఈలోపు దాన్ని అలా ఉంచి పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు బాగా వేపాలండి, అప్పుడే బాగుంటాయి. మెత్త మెత్తగా కానీ ఉంటే, సరిగా వేపకుండా ఉంటే అస్సలు బాగోవు. అలాగే స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, హైలో పెట్టేస్తే ఫాస్ట్గా మాడిపోతాయి. సో ఎక్కువసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత తొక్కు మొత్తం తీసుకోవాలి. ఇంకా ఈ బెల్లం ఎంతసేపు అలా ఉంచినా గిన్నె మాడుతుంది తప్ప ఈ బెల్లం మెత్తగా అవ్వట్లేదని చెప్పి ఇంకా నేనే చాకు పట్టుకొని కోరుదాం అలా అని చెప్పి అనుకున్నాను. అసలు ఎంత ట్రై చేసినా అవ్వట్లేదు. అమ్మ బాబు ఏంటి నాకు ఈ బాధ అనిపించింది. ఇదిగోండి గిన్నె మొత్తం ఇలా మాడిపోయింది. ఇంకా ఇంకా ఉంటే ఇంకా మాడిపోద్ది అని చెప్పి పక్కకు తీసేసాను. నా బాధ పగోడికి కూడా రాకూడదు అనిపించింది ఈ బెల్లం బ్రేక్ చేయడం కోసము. మా ఆయన ఉంటే తనకు అప్పు చెప్పేద్దును, కానీ ఇంకా లేరు కదా, వచ్చేసరికి చేద్దాము అనుకున్నాను. అసలు ఎంత ట్రై చేశానో, ఇప్పుడు మళ్ళీ అట్ల కాడ పెట్టి దాంతో కొడుతున్నాను అనమాట. సో కత్తిపీటతో అయితే ఈజీగా వచ్చేస్తుందండి, నాకు అలా అలవాటు. ఇంకా ఈ చాకుతో రావట్లేదు. దానికి తోడు నేను షాప్లో తీసుకున్న బెల్లం అయితే చాలా మెత్తగా ఉండేది, కొంచెం అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కానీ మరీ ఇంత కాదు. ఇదేమో ఆర్గానిక్ బెల్లం అన్నారని చెప్పి తీసుకున్నాను, చాలా గట్టిగా ఉంది. మరి ఆ యూట్యూబ్లో చూపిస్తే చాలా ఫాస్ట్గా అయిపోయింది, మరి నాకు అలా చేస్తే అవ్వలేదు స్టవ్ మీద పెట్టిన. సో ఇంకా చేసేది ఏమీ లేక అలా అట్లకాడతో కొట్టాను. అప్పుడు చూసారా బెల్లం అంతా బయటికి ఎలా వెళ్ళిపోయిందో. ఇప్పుడు ఇది మా ఆయన చూడాలి, నాకు వచ్చాక ఉంటుంది. సో ఎలాగోలాగా చిన్న చిన్న ముక్కల్లాగా చేశాను. ఆ కప్పు నిండా తీసుకొని మిక్సీలో వేస్తున్నాను అనమాట. మిక్సీ జార్లో వేసి మిక్సీ పడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పాడైపోతుందేమో, ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు వేసేసాను.
నేనేంటి అంటే ఇప్పుడు ఈ బెల్లం అంతా మెత్తగా కోరి పల్లీలు కూడా మెత్తగా పొడి చేసేసుకొని రెండు కలిపేసి దానిలో కొంచెం నెయ్యి వేసి రెండు కలిపి ఉండలు చేసేద్దాం అనుకుంటున్నాను. కానీ నేను అనుకున్నది ఏది అవ్వలేదు. పెద్ద పెద్ద ముక్కలు వేసాను కదా, దానివల్ల మిక్సీ కూడా అవ్వట్లేదు. ఇంకా ఏం చేసేది ఏమీ లేక కొంచెం వాటర్ వేసి అందులో ఈ బెల్లం వేసి కొద్దిసేపు పక్కన పెట్టాను, కరుగుతుంది కదా, ఇంకా బెల్లం పాకం పట్టేద్దామని చెప్పి ఇప్పుడు పల్లీలు అయితే పొడి చేసేసాను. కొంచెం మరీ మెత్తగా కాకుండా బరకగా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడైతే నేను బెల్లం పాకం పడుతున్నాను. ఈ బెల్లం పాకం పట్టేటప్పుడు ఇది కొంచెం తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది, ఒక తీగలాగా వస్తే సరిపోతుంది అనమాట. ఇది కొంచెం ముదర పాకం అయిపోతే లడ్డూలు గట్టిగా ఉంటాయి, అలాగే లేత పాకం అయితే లడ్డు మనకి చుడుతుంటే అవ్వదనమాట. ఇంక ఈ బాధలన్నీ పడలేమని చెప్పి నేను ఇంకా పొడిలాగా చేసేసి బెల్లము నెయ్యి వేసి లడ్డూలు చేసేద్దాం అనుకున్నాను. కానీ అది వర్కౌట్ అవ్వలేదు కదా, ఇంకా అందుకోసమనే మళ్ళీ బెల్లం అయితే పాకం పట్టాను. ఇలా ఒక తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వడకట్టుకున్నాను. వడకట్టేసి ఇప్పుడు మనము పల్లీలు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి మొత్తము ఈ పాకంలో వేసేసుకొని కలుపుతూ ఉండాలి రెండు. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. యాలకుల పొ అంటే యాలకులు లేవు ఇంట్లోని, ఇంకా అందుకే యాలకుల పొడి వేయలేదు. తర్వాత నెయ్యి వేస్తే మా హస్బెండ్కి ఇష్టం ఉండదు, నార్మల్గా స్వీట్స్ అంటే ఇష్టం ఉండదు. ఇప్పుడు ఇది మనం టేస్ట్ కోసం పెట్టినా సరే ఆయన తినరు, ఇంకా పిల్లల కోసమే చేస్తున్నాను కాబట్టి పిల్లలకే పెట్టమంటారు. కానీ నెయ్యి వేస్తే ఒకవేళ ఎప్పుడైనా తిందామని అనుకున్నా తను తినరు అలా అని చెప్పి ఇంకా నెయ్యి వేయలేదు నేను. ఇంట్లో నెయ్యి అయితే ఉంది, తన కోసమని ఆలోచించి ఇంక నెయ్యి అయితే వేయట్లేదు. ఇప్పుడు దీన్ని ఇంకా అలా కలుపుతూ ఉంటే ప్లేట్ నుండి సపరేట్ అవుతుందన్నమాట. సపరేట్ అయ్యేటప్పుడు మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి అంటే కొంచెం కొంచెం చేతిని తడుపుకొని ఉండలు అయితే చేసుకోవాలి. దానికంటే ముందు ఇంకొక ప్లేట్కి కొంచెము నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఆ ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి ఆరే వరకు. తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకి రోజుకొక లడ్డు ఇస్తే సరిపోతుంది. మాకు ఇవి టూ డేస్ కూడా రావాలండి. మా దేవాన్షు ఇప్పుడు చేస్తూ ఉండగానే టూ లడ్డూలు అయితే తినేశాడు. సో టేస్ట్ అయితే ఎలా ఉంది అనేది లాస్ట్లో చెప్తాను. నేనైతే ఇది థర్డ్ టైం అనుకుంటా ఈ లడ్డూలు చేయడము. ఇప్పుడైతే వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చేస్తున్నాను కదా, చెయ్యి అయితే చాలా ఎక్కువ కాలుతుంది. మధ్య మధ్యలో వాటర్తో తడుపుకొని లడ్డూలు అయితే చేస్తున్నాను. నా బ్యాక్ సైడ్ చూశారు కదా, మా పిల్లలు చదివేసుకుంటున్నారనమాట. సోహిత్ దేవాన్ష్కి ఏవో నేర్పిస్తున్నాడు.
అమ్మ బాబోయ్, pallilaladdu కాదు కానీ నా సరదా తీర్చేసాయి. ఆ బెల్లం వల్ల నాకు లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇన్ని అయితే అయ్యాయి లడ్డూలు. టేస్ట్ ఎలా ఉందో తిన్నాక చెప్తాము. మీరు వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేశారనుకో మీకు కూడా లడ్డూలు పంపిస్తానే. ఇప్పుడైతే ఇంక సెవెన్ అయిపోయింది టైము, వంట చేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇవిగోండి చేసిన లడ్డూలు అయితే ఇవే. ఇందులో ఒక ఫోర్ లడ్డూలు అయితే తినేసాము. మా సోహిత్ ఒకటి, నేను ఒకటి, మా దేవాన్ష్ ఒక రెండు తిన్నామన్నమాట.
స్వీట్ మరీ ఎక్కువ లేదు, అలాగే లడ్డూలు కూడా గట్టిగా లేవు, పాకం అయితే కరెక్ట్గానే వచ్చింది. లడ్డూలు అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా సెవెన్ అయిపోయింది కదా టైము, పిల్లలకి ఆకలేసేస్తూ ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేయాలి. రైస్ కోసం వాటర్ అయితే పడుతున్నాను, ఎసరు పెట్టేసి తర్వాత ఇంకా బెండకాయ పులుసు పెడదాం అనుకుంటున్నాను ఈరోజు. మా దేవాన్ష్ అయితే తినడు నాకు తెలిసి, ఫ్రై అయితేనే తింటారు. కానీ సమ్మర్ కదా, ఇంకా ఫ్రైలు మసాలాలు ఎక్కువ వాడకూడదని చెప్పి ఇంకా చాలా డేస్ అయిపోయింది బెండకాయ పులుసు పెట్టి, అందుకోసమని ఇంకా బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. మా హస్బెండ్ కూడా వచ్చిన వెంటనే ఏం కర్రీ అని అడుగుతారు కదా, బెండకాయ పులుసు అంటే అబ్బా బెండకాయ పులుసా అంటాడు. తనకు కూడా ఫ్రైలు అంటేనే ఇష్టం, అందులోనూ బెండకాయ ఫ్రై అంటే ఇష్టం అనమాట. కాకపోతే ఇంకా సమ్మర్ అనే ఫ్రై అయితే చేయట్లేదు. ఇప్పుడు ఒకవైపు రైసు, ఇంకొక వైపు కర్రీ అయితే చేసేస్తున్నాను. రైస్ అయితే అయిపోయింది, ఇంకా బెండకాయ పులుసు అయితే అవుతుంది. ఇప్పుడే చింతపండు పులుసు వేసాను ఇందులోనే, అందుకే కలర్ అలా ఉంది. ఇది ఇంకా బాగా ఉడకాలి. సో మట్టి పాత్రలో వంట కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. సో ఈలోపు గిన్నెలన్నీ ఇన్ని అయ్యాయి, ఆ లడ్డూలు చేసినవి, వంట చేసినవి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. కానీ ఎంత వేడిగా ఉంటుందండి మార్నింగ్ అంతా ఎండ చాలా ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా ఈవినింగ్ వంట చేస్తుంటే కిచెన్లో అస్సలు ఉండలేకపోతున్నాము. సో ఇంక ఎన్నిసార్లు స్నానం చేసినా పర్లేదు అనిపిస్తుంది నాకైతే. మొహం అంతా మండిపోతుంది కిచెన్లో ఉంటే. ఇలా వంట చేయడము, బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చోవడము, మళ్ళీ ఒక గిన్నె తోమడము, బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చోవడము, అలా అవుతుందనమాట. ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ స్నానం చేస్తున్నాం మేమైతే. చాలా ఎక్కువ ఎండ ఎక్కువ ఉంది. ఆంధ్రాలో కూడా ఇలానే ఉందా కామెంట్ చేయండి. కానీ కిచెన్లో వంట అయితే అస్సలు చేయలేకపోతున్నామండి. ఇంక ఇప్పుడైతే టైము నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలకి మా హస్బెండ్కి డిన్నర్ అయితే పెట్టేశాను. మా దేవాన్ష్ ఇక్కడ ఎన్ని కథలు చెప్తున్నాడో ఈ బెండకాయ పులుసు వేసుకొని తినడానికి. వాళ్ళ డాడీ చాలా బలం వస్తుంది, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, నువ్వు చాలా ఫాస్ట్గా పెద్దోడివి అయిపోతావు అని చెప్తుంటే దానికి మళ్ళీ ముప్పై ఆరు క్వశ్చన్లు అడుగుతున్నాడు వాళ్ళ డాడీని, చెప్పింది విని తినకుండా. సో ఇంక వాడికి అన్నం తినిపించడానికి చాలా కథలు చెప్పాలి మేము. ఎలాగోలాగా తింటున్నాడు అనమాట. పప్పు వండమంటున్నాడు. సో ఇంక రేపు వండుతాను అని చెప్పి అంటే ఒక రెండు ముద్దలు తిన్నాడు అనమాట. ఇంక ఇప్పుడు నేను కూడా డిన్నర్ చేసేసాక మళ్ళీ ఇంకా యాజ్ యూజువల్ ఏముంటుంది, గిన్నెలు తోముకొని కిచెన్ క్లీన్ చేసుకోవడమే. ఇంకా గిన్నెలన్నీ తోమేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసి ఇంక ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఫ్రెష్గా ఉంటుంది కదా, స్నానం చేసి ఇంకా స్లీపింగ్ టైం అనమాట. టైం అయితే టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలకి బాదం అయితే నానబెట్టేసి నేను కూడా నిద్రపోతున్నాను. Bye bye.